Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే telangana tdp అధ్యక్షుడిగా babu mohan are teegala krishna reddy అని చెప్పేసి మనం ఒక టైటిల్ కాయిన్ చేయడం జరిగింది. ఎందుకంటే గత కొన్ని రోజులుగా ఎప్పుడైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అంశం తెర మీదకి వచ్చిందో తెలంగాణ వేదికగా, అంతేకాదు త్వరలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోయిన వెంటనే అటు లోకల్ బాడీస్ అంశం మీద కూడా కోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చిన పరిస్థితి ఉంది, ప్రభుత్వం కూడా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. ఈ రెండు ఎన్నికలు కూడా మ్యాక్సిమం సైమల్టేనియస్గా జరగబోతున్నాయి, కొంత గ్యాప్తో జరగబోతూ ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు టీడీపీ కూడా తన పార్టీ మీద బాగా ఫోకస్ పెట్టిన పరిస్థితి ఉంది. స్టార్టింగ్లో మనం చూస్తే చంద్రబాబు నాయుడు నిజంగానే ఫోకస్ పెట్టారు. ఇప్పుడు కూడా ఆయన బీజేపీతో టైఅప్లో ఉన్నారు కాబట్టి, ఎన్డీఏ ఫోల్డ్లో ఉన్నారు కాబట్టి ఏపీలో తెలంగాణలో బీజేపీని దాటి ముందుకు వెళ్లరు అనే చర్చ అయితే ఉంది. కానీ ఈ విషయం మీద టీడీపీ అయితే అధికారికంగా ఒక క్లారిటీ ఇవ్వట్ల. అయితే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక కంటే ముందే ఈరోజు పార్టీకి పూర్తి స్థాయిలో కమిటీలను ప్రకటించాలని కూడా చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నారు. దానిలో భాగంగానే ముందుగా telangana tdp అధ్యక్ష ఎంపిక కూడా జరగబోతోందనే చర్చ జరుగుతోంది. దానిలో భాగంగానే ఈరోజు telangana tdp అధ్యక్ష రేస్లో చాలామంది ఉన్నారనేది చాలా రోజులుగా తెర మీదకి వస్తున్న ఒక ప్రచారం. అయితే లేటెస్ట్గా అనూహ్యంగా ఈ రేస్లోకి అరవింద్ కుమార్ గౌడ్ పేరు ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉంది. అయితే అనూహ్యంగా తెర మీదకి babu mohan పేరు వినిపిస్తూ ఉంది ఈ రోజున. అంతేకాదు teegala krishna reddy పేరు కూడా ఈరోజు తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంత హఠాత్తుగా అసలు వీళ్ళిద్దరి పేర్లు కూడా ఎందుకు తెర మీదకి వచ్చాయంటే అందుకు కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని కూడా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అయితే అసలు యాక్చువల్గా telangana tdp అని మనం పర్టికులర్గా చెప్పుకోకూడదు, ఎందుకంటే ఇప్పుడు పార్టీ రెండు రాష్ట్రాల్లో ఉంది కాబట్టి మనం telangana tdp అంటున్నాం. కానీ టీడీపీ అసలు పుట్టిందే తెలంగాణ వేదిక మీద. టీడీపీ తెలుగుదేశం పార్టీ అనే జెండాకు బీజం పడిందే ఎన్టీఆర్ చేతుల్లో తెలంగాణ వేదిక మీద. అప్పటి నుంచి కూడా ఎన్టీఆర్ అధికారంలోకి రావడం కానీ ఒక బీసీలకు ఒక గొంతుగా మా గొంతుగ్గా మారింది టీడీపీ. ఆయన తీసుకున్న ఒక సంచలన నిర్ణయాలు అనమాట. రెండు రూపాయల కిలో బియ్యం కానీ, అదేవిధంగా పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేయడం కానీ, ఇలాంటి ఒక సం ఆడవాళ్ళకు ఆస్తి హక్కు కానీ తెలంగాణలో చాలా ఇంపాక్ట్ చూపించింది టీడీపీ. That NTR శ్రీకృష్ణుడి పాత్రలోని ఒదిగిపోయిన తీరు కానీ, ఆయన ఒక దశలో నిజంగానే శ్రీకృష్ణుడిగా ఆరాధించే విధానం కానీ ఒక బీసీ ఓట్ బ్యాంక్ మొత్తం కూడా టూ వర్స్ టు టీడీపీ వైపు రావడానికి చాలా కారణమైంది ఎన్టీఆర్ తీసుకున్న సంచలన నిర్ణయాలు. అక్కడి నుంచి చంద్రబాబు నాయుడు చేతిలోకి పార్టీ వచ్చిన తర్వాత ఆయన ఫోకస్ ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంగా హైదరాబాద్ ఉంది కాబట్టి ఆయన ఒక సైబరాబాద్ నిర్మాణం కానీ, హైటెక్ సిటీ దగ్గర నుంచి ఐబీఎం దాకా ఏ స్థాయిలో ఆయన ఫోకస్ పెట్టారు IT రంగం మీద అనేది ఇవాల్టి హైదరాబాద్ని చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది. అలా అందుకే టీడీపీని తెలంగాణ ఓన్ చేసుకున్నంతగా ఎవరు ఓన్ చేసుకోరు, అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఎన్టీఆర్ని కావచ్చు. సరే, కాలక్రమంలో వచ్చిన అనేక మార్పులు, తెలంగాణ ఉద్యమం తెర మీదకి వచ్చిన సమయంలో టీడీపీ లాంటి ఒక పార్టీ తెలంగాణ వేదిక మీద ఉంటే కేసీఆర్ లాంటి ఒక ప్రాంతీయ పార్టీకి, టీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీకి ఎగ్జిస్టెన్స్ ఉండదు. సో అందుకే చంద్రబాబు నాయుడిని, ఆయన పార్టీని తెలంగాణ వేదిక నుంచి తరిమేసే ప్రయత్నంలో కేసీఆర్ సగం వరకు సక్సెస్ అయ్యారు. కాకపోతే పూర్తిగా టీడీపీని చంపలేకపోయారు ఆయన పాపం.
Then ఆ తర్వాత టీడీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు కూడా తన పార్టీలో చేర్చుకున్నారు, ఇది పద్నాలుగు ఎన్నికల్లో. అదేవిధంగా పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఆ పార్టీ ఇంకోసారి గెలిచింది. గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో టీడీఎల్పీని కూడా ఆయన విలీనం చేసుకున్నారు. అలా తెలంగాణ ఉద్యమంలో చంద్రబాబు నాయుడు మీద విష ప్రచారం చేయడం మొదలు మొత్తానికి పూర్తి స్థాయిలో టీడీపీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలని తన పార్టీలో విలీనం చేసుకుని టీడీఎల్పీని విలీనం చేసుకోవడం వరకు కేసీఆర్ మాత్రం తెలంగాణలో టీడీపీని పూర్తి స్థాయిలో లేకుండా చేయాలనే ప్రయత్నం చేశారు. అయినప్పటికీ బట్ ఆ ఆటలు సాగలేదు. తెలంగాణలో టీడీపీ క్యాడర్ మాత్రం ఇప్పటికీ పటిష్టంగానే ఉంది. ఒక చిన్న ఎగ్జాంపుల్, తెలంగాణలో మొన్న అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నారు. లిక్కర్ సారీ స్కిల్ డెవలప్మెంట్ కేసులోని ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. యాభై రెండు రోజుల పాటు జైల్లో ఉన్నారు. ఆయన జైలు జీవితాన్ని, ఆయన జైలుకి వెళ్ళడాన్ని కేటీఆర్ ఒక మిలీనియం జోక్గా వర్ణించారు. ఇక కేసీఆర్ లాంటి వాళ్ళు దీన్ని ఖండించే ప్రయత్నం చేయాలి. హరీష్ రావు లాంటి వాళ్ళు పక్క రాష్ట్రాలతో మాకేం పని అన్నారు. ఇక చంద్రబాబు నాయుడుకి మద్దతుగా IT employees వచ్చి రోడ్లెక్కి ధర్నాలు చేస్తూ ఉంటే ఇక్కడ లే ఇక్కడ సంబంధం లేదు, మీ రాష్ట్రంలోకి వెళ్ళి చేసుకోండి అంటూ కూడా వాళ్ళ మీద కేసులు పెట్టించి వాళ్ళని అరెస్టులు చేసే ప్రయత్నం చేశారు. ఇక్కడ ఇక్కడ వచ్చిన ఏదైతే అది ఉందో, ఆ నిరసన ఉందో, ఆ తర్వాత తర్వాత తెలంగాణ మొత్తం వ్యాపించింది. ఆ తర్వాత జాతీయ అంతర్జా అంతర్జాతీయ స్థాయిలోకి కూడా వెళ్ళింది. అలా చంద్రబాబు నాయుడు అప్పుడు దాకా ఆయన చెప్పేవాళ్ళు, ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నేను హైటెక్ సిటీని కట్టించాను, నేను సైబరాబాద్ సృష్టికర్తనని చెప్పేవాళ్ళు. కానీ ఆయన ఎప్పుడైతే జైలుకి వెళ్ళారో ప్రపంచం మొత్తం ఆయన చేసిన పనుల గురించి ఆయన గురించే మాట్లాడింది అనమాట. సో అలా అప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ ఎన్నికల్లో తాను పోటీ చేయొద్దు అని చెప్పి తీసుకున్న నిర్ణయం చాలా సంచలనం అప్పుడు తెలంగాణలో. ఎందుకంటే అప్పుడు దాకా టీడీపీకి చంద్రబాబు నాయుడు ఫాలోయర్స్ కానీ, టీడీపీ బీసీ ఓట్ బ్యాంక్ కానీ టువర్డ్స్ టు కాంగ్రెస్ వైపు ర్యాలీ అయ్యింది. మనం ఒకసారి క్రాస్ చెక్ చేసుకుంటే ఖమ్మం అండ్ then Nalgonda లాంటి చోట్ల రెండు జెండాలు కలిసే పనిచేసినాయి. Then Revanth Reddy CM అయ్యారు. ఆయన సీఎం అవడంలో టీడీపీ పాత్ర, టీడీపీ ఓటర్లు, బీసీ ఓట్ బ్యాంకు ఎంత ఉందో అనేది ఎవరు చిన్నపిల్లల్ని అడిగినా చెప్తారు. సో అలా ఇక చంద్రబాబు నాయుడు కూడా తర్వాత ఏపీ ఎన్నికల్లో కూటమి గట్టి ఆయన సీఎం కావడం జరిగింది. సీఎం అయిన తర్వాత telangana tdp మీద కూడా ఆయన ఫోకస్ పెట్టారు. అదేవిధంగా వరుసగా వచ్చి ఒక ఆరు నెలల పాటు ప్రతి సండే వచ్చి పార్టీ ఆఫీస్లో కూర్చున్నారు. అవసరమైతే బ్రాహ్మణికి భువనేశ్వర్ని కూడా ఇన్వాల్వ్ చేస్తానంటూ కూడా మాట్లాడారు. మొత్తానికి పార్టీకి ఒక బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఏపీలో ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి తెలంగాణలో కూడా అంత ఫోకస్ కూడా పెరిగింది ఆయన మీద. ఈ క్రమంలోనే కొంతమంది తెలంగాణ నేతలకు పదవులు కూడా వచ్చాయి. కొన్ని నామినేటెడ్ పోస్టులు కూడా కేటాయించారు. ఆయన ఏదైతే నర్సిరెడ్డి లాంటి వాళ్ళకు టీటీడీ బోర్డు చైర్మన్ కానీ చాలా ఇవ్వడం జరిగింది. ఇక మరోవైపు చూసినట్లయితే ఇక పార్టీకి సంబంధించి కూడా అనేక కొన్ని కీలక నిర్ణయాలు కానీ, ఏ ఇష్యూ వచ్చినా పార్టీ కోపప్ చేసుకున్న తీరు కానీ మనం చూస్తూ ఉన్నాం. ఇక ఈ క్రమంలోనే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నోటిఫికేషన్ వచ్చినప్పుడు సుహాసిని దగ్గర నుంచి అనేక మంది పేర్లు ఈరోజు తెర మీదకి వచ్చాయి. అయితే బీజేపీతో టైఅప్లో ఉన్న కారణంగా బీజేపీ, జనసేన, టీడీపీ కలిసే, ఎందుకంటే అభ్యర్థిని బీజేపీ పెట్టినా వీళ్ళు సపోర్ట్ చేయబోతున్నారు అనేది అందరికీ తెలిసిన సత్యమే. అయితే ఈ లోపే పూర్తి స్థాయిలో అంటే లోకల్ బాడీస్ కూడా రాబోతున్నాయి బల్దియా. ఈ క్రమంలోనే ఇక జీహెచ్ఎంసీ కూడా రాబోతున్నాయి. ఈ క్రమంలోనే పూర్తి స్థాయిలో పార్టీని పటిష్టం చేయాలని కూడా చంద్రబాబు నాయుడు అనుకుంటా ఉన్నారు. అందుకే కమిటీల మీద ఆయన ఫోకస్ పెడతాం జరిగింది. అందుకే ముందుగా అధ్యక్ష బాధ్యతలు ఎవరికి ఇస్తారనే చర్చ. బక్కని నరసింహుని తీసి పక్కన పెట్టిన తర్వాత, జ్ఞానేశ్వరిని తీసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పటి వరకు ఒక కొత్త వ్యక్తిని అక్కడ ఇంప్లాంట్ చేయని పరిస్థితి అయితే ఉంది సుహాసిని దగ్గర నుంచి. ఎందుకంటే ఈరోజు ఆవిడ ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు నందమూరి సుహాసిని. అరవింద్ కుమార్ గౌడ్ దాకా అనేక మంది పేర్లు వినిపిస్తూ ఉన్నాయి అధ్యక్ష రేసులో. అయితే లేటెస్ట్గా ఈ రేసులో బాబూమోహన్ కూడా వచ్చున్నారు, teegala krishna reddy కూడా వచ్చున్నారు. ఎందుకంటే బాబూమోహన్ ఎప్పుడు కూడా పార్టీ తరపు నుంచి ఆయన ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. చంద్రబాబు నాయుడుకి వెరీ లాయల్గా ఉన్నారు ఆయన. ఎన్నోసార్లు తనకు మాట్లాడే అవకాశం ఉండి ప్రతిసారి చంద్రబాబు నాయుడిని ఫోకస్ చేసే ప్రయత్నమే చేస్తూ వస్తారు. సో ఇటీవలే మళ్ళా చంద్రబాబు నాయుడిని కూడా కలిశారు, మళ్ళీ టీడీపీతోనే ఆయన చేరడం జరిగింది, టీడీపీతోని టైఅప్ కూడా అయ్యి ఉన్నారు. ఇక teegala krishna reddy Chandrababu Naidu పార్టీని వదిలిపెట్టి బయటికి వెళ్ళినా ఇటీవలే ఆయన టీఆర్ఎస్లో ఒక బెటర్ ఎక్స్పీరియన్స్ ఆయనకి. బట్ ఏ ఎప్పుడు మాట్లాడినా చంద్రబాబు నాయుడు మీద ఒక్క విమర్శ చేయకుండా ఆయన జాగ్రత్త పడుతూ వచ్చేవాడు. ఇటీవలే పార్టీ ఆఫీస్లో చంద్రబాబు నాయుడుతో కూడా ఆయన భేటీ కావడం జరిగింది. టీడీపీ పునర్నిర్మాణం చేయాలంటే మేమే అండగా ఉంటాం అంటూ కూడా teegala krishna reddy చాలా స్ట్రాంగ్ వాయిస్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున ఇక్కడ చాలా సీరియస్ చర్చ ఏంటంటే అటు అరవింద్ కుమార్ గౌడ్ బీసీ యాంగిల్లో చూస్తే అరవింద్ కుమార్ గౌడ్, ఇక అటు ఏ కాంగ్రెస్ యాంగిల్లో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళకి చెక్ పెట్టాలి అంటే teegala krishna reddy లాంటి వాళ్ళ పేరు వస్తుంది. ఇక babu mohan పేరు కూడా చాలా సీరియస్గా తెర మీదకి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి వీళ్ళ ముగ్గురులో చంద్రబాబు నాయుడు ఎటువైపు మొగ్గు చూపుతారు, ఎవరిని అధ్యక్షుడిగా ఎంపిక చేయబోతున్నారు అనేది ఇంకొద్ది రోజుల్లోనే తేలబోతుంది. అది కూడా జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక జరిగే లోపే వీళ్ళ ముగ్గురులో ఒకరిని ఫైనలైజ్ చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు అని కూడా చెప్తున్నారు. Let's see మరి ఈ విషయంలో చంద్రబాబు నాయుడు వీళ్ళ ముగ్గురులో ఏ వైపు మొగ్గు చూపుతారన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.